కాణిపాకంలో ఉండే గణేశుడి విగ్రహం ఎక్కడ్నుండి వచ్చిందో మీకు తెలుసా? కృతయుగంలో సాధువులు యజ్ఞం చేసి యజ్ఞం పూర్తయ్యే సమయంలో స్వయంగా వినాయకుడే వచ్చి చివరి తీర్థం తీసుకోవాలని సాధువులు కోరుకుంటారు. వినాయకుడు వారి భక్తికి మెచ్చి అక్కడ ప్రత్యక్షమై ఆ తీర్థాన్ని తాగుతుండగా అక్కడున్న ముగ్గురు వ్యక్తులు వినాయకుడి రూపాన్ని చూసి హేళన చేస్తారు. వినాయకుడు కోపంతో ఒకర్ని చూసి హేళన చేస్తారా అని చెప్పి వారు వచ్చే జన్మలో చెవిటి, మూగ మరియు గుడ్డివారిలాగా పుడతారని శపిస్తాడు. వారి తప్పును తెలుసుకుని క్షమించమని వేడుకోగా తన స్వయంభు విగ్రహాన్ని తాకినప్పుడు మాత్రమే ఈ లోపాలు తొలగిపోతాయని చెప్పి వెళ్ళిపోతాడు. కలియుగంలో చిత్తూరు జిల్లాలో వెయ్యేళ్ల క్రితం వివాహపురి అనే గ్రామంలో ముగ్గురు సోదరులు ఉండేవారు. శాపం ప్రకారం వారిలో ఒకరికి కళ్ళు కనబడవు, ఒకరికి మాటలు రావు, మరొకరికి చెవులు వినబడవు. వారు ముగ్గురూ వ్యవసాయం చేసుకుంటూ జీవించేవారు. ఒకరోజు పొలంలో బావిని తవ్వుతుండగా ఒక రాయి అడ్డుగా వస్తుంది. గురపంతో ఆ రాయిని కొట్టగానే దాని నుండి రక్తం రావడం మొదలవుతుంది. ఆ రక్తం ముగ్గురు సోదరులకు తగలగానే వారి శారీరక లోపాలన్నీ తొలగిపోయి ఆరోగ్యవంతులుగా అవుతారు. ఆ రాయిని మొత్తం తవ్వి చూస్తే ఆ రాయి వినాయకుడి రూపంలో ఉంటుంది. వీళ్ల ముగ్గురూ ఊరిలోకి పరిగెత్తుకుంటూ వెళ్లి వాళ్ళందరికీ చెబుతారు. ఊరిలో కాణిపాకంలో ఉండే గణేశుడి విగ్రహం ఎక్కడ్నుండి వచ్చిందో మీకు తెలుసా? కృతయుగంలో సాధువులు యజ్ఞం చేసి యజ్ఞం పూర్తయ్యే సమయంలో స్వయంగా వినాయకుడే వచ్చి చివరి తీర్థం తీసుకోవాలని సాధువులు కోరుకుంటారు. వినాయకుడు వారి భక్తికి మెచ్చి అక్కడ ప్రత్యక్షమై ఆ తీర్థాన్ని తాగుతుండగా అక్కడున్న ముగ్గురు వ్యక్తులు వినాయకుడి రూపాన్ని చూసి హేళన చేస్తారు. వినాయకుడు కోపంతో ఒకర్ని చూసి హేళన చేస్తారా అని చెప్పి వారు వచ్చే జన్మలో చెవిటి, మూగ మరియు గుడ్డివారిలాగా పుడతారని శపిస్తాడు. వారి తప్పును తెలుసుకుని క్షమించమని వేడుకోగా తన స్వయంభు విగ్రహాన్ని తాకినప్పుడు మాత్రమే ఈ లోపాలు తొలగిపోతాయని చెప్పి వెళ్ళిపోతాడు. కలియుగంలో చిత్తూరు జిల్లాలో వెయ్యేళ్ల క్రితం వివాహపురి అనే గ్రామంలో ముగ్గురు సోదరులు ఉండేవారు. శాపం ప్రకారం వారిలో ఒకరికి కళ్ళు కనబడవు, ఒకరికి మాటలు రావు, మరొకరికి చెవులు వినబడవు. వారు ముగ్గురూ వ్యవసాయం చేసుకుంటూ జీవించేవారు. ఒకరోజు పొలంలో బావిని తవ్వుతుండగా ఒక రాయి అడ్డుగా వస్తుంది. గురపంతో ఆ రాయిని కొట్టగానే దాని నుండి రక్తం రావడం మొదలవుతుంది. ఆ రక్తం ముగ్గురు సోదరులకు తగలగానే వారి శారీరక లోపాలన్నీ తొలగిపోయి ఆరోగ్యవంతులుగా అవుతారు. ఆ రాయిని మొత్తం తవ్వి చూస్తే ఆ రాయి వినాయకుడి రూపంలో ఉంటుంది. వీళ్ల ముగ్గురూ ఊరిలోకి పరిగెత్తుకుంటూ వెళ్లి వాళ్ళందరికీ చెబుతారు. ఊరిలో.